ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో కొన్ని అద్భుతమైన గడియలు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. మరో రెండు రోజుల్లో మేషరాశిలో పుట్టిన వారికి వారి యొక్క జీవిత భాగస్వామి వలన మీ జీవితంలో జరగబోయే తెలిస్తే గనక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే మార్పులను చూసి మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. ఇన్నాళ్ళకు పడిన కష్టాలకు, సమస్యలకు ఇక ముగింపు పలికినట్టే. ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం నుంచి కొన్ని గ్రహాల పరిస్థితుల మార్పుల వలన ఈ మేషరాశి వారి జీవితంలో కొన్ని అనుకోని విధంగా మార్పులు అనేవి రాబోతున్నాయండి. అయితే మరో రెండు రోజుల్లో అసలు మీకు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాకు గురే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలానే ఈ రాశి వారు ఏంటంటే మేషరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి, మీరు పాటించవలసిన పరిహారాలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే మీకు పూర్తిగా చూస్తేనే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటి అనేది కూడా చూడగలరు. ఇక మేషరాశి జాతకులో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవితం అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయండి. ఖచ్చితంగా ఆ మార్పులు గమనించి మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందండి. ఈ సమయంలో మీరు ఏ పని తలపెట్టినా సరే ఆ పనిలో విజయవంతంగా అఖండ విజయం సాధిస్తారండి. ఇక ఈ పెనుమార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ పెనుమార్పులు ఈ మేషరాశి వారి జీవితంలో జరుగుతుంది అని మీరు ఎప్పుడు కూడా ఊహించి ఉండరండి. అసలు మేషరాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెనుమార్పులకు ప్రధాన కారణం ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహగోచర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష్ శాస్త్రం అంటే ఈ శాస్త్రాల ప్రకారంగా చూస్తే కనుక సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారండి. అయితే ఈ మార్పులు అనేవి మానవుల జీవితంలో ఎంతో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్న కాలంలో ఈ కొన్ని గ్రహాల పరిస్థితుల కారణంగా లాభస్థానంలో మీకు సంచరిస్తున్నాడండి. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయండి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ మేషరాశి వారికి ఇక విపరీతమైన అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. మేషరాశి వారి యొక్క జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రంలోనే పెనుమార్పు అనేది చెందబోతుంది.
అంతేకాకుండా ఈ రాశి వారి యొక్క అంటే ఈ రాశి యొక్క చక్రంలో శుక్రు యొక్క స్థానం అనేది కూడా మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాలైన శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా సొంతం చేసుకోబోతున్నారు. దీని కారణంగానే ఇక్కడ మీరు ఏంటంటే మీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్రగాని విచిత్రమైన మార్పు అనేది కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి ఎంతో మేలు చేస్తుందని చెప్పుకోవచ్చండి. ఎందుకు వీరు మాకు ఈ విధంగా చెప్తున్నారు అనుకోవచ్చు, కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అక్షరాల సత్యమండి. అంటే మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె యొక్క మంచిగా ఉంటారని ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చక్కగా చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని మనం ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా మీకు సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. ఈ సమయంలో మేషరాశి వారికి వారి వారి యొక్క జీవిత భాగస్వామ్యతనం నుంచి కూడా ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగం పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూల పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఎవరైతేనండి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్యలు అంటే నిరుద్యోగ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి వారికి ఆ సమస్యల నుంచి బయటపడతారు. వారు కోరుకునే మంచి సమస్యలు ఉద్యోగం లభిస్తుంది. అలానే ఉద్యోగంలో కూడా స్థిరసత్వం కూడా ఈ సమయంలో లభిస్తుందండి. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. ఇక అలానే డాక్టర్స్ కానీ లాయర్స్, ప్రొవిజనర్స్ ఎవరైనా సరే తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ అనేది ఉంటుందండి. ఈ సమయంలోనే మేషరాశి వారి జాతకంలో ఎన్నో శుభవార్తలు కూడా వినడం అనేది జరుగుతుంది. అలానే కొన్ని ఊహించిన శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయండి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే గనక మేషరాశి వారికి మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకుగా మారబోతున్నారండి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత డబ్బుకు మీకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఇక మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా మీకు అనుకూలిస్తాయండి. ఆదాయం ఆదాయం అనేది చాలా వరకు బాగుంటుంది. అనేక మార్గాలలో కూడా ధనం సంపాదించుకోవడానికి కూడా మీరు చేసే ప్రతి ప్రయత్నాలలో రాబోయే రోజుల్లో మేషరాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తాయండి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణులమైన సంపూర్ణమైన సహకారం కూడా లభిస్తుంది. ఆ సహకారం అంటే ఆ సహాయం సహకారాల వల్ల వాళ్ళతో కూడా మీరు ముఖ్యమైన కార్యక్రమంలో కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారండి. సంతానం సౌఖ్యం ఉంటుంది. అలానే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల వల్ల కూడా అంటే వాళ్ళ మీద మీరు ఈ సమయంలో విజయం సాధిస్తారు. అలానే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారు మారుతారు కూడా. అంటే మీ జీవిత భాగస్వామి యొక్క సహాయం సహకారాలు మీకు పూర్తిగా లభిస్తాయి. వ్యాపారస్తులకు వారికి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అలానే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రత్యేక రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ మేషరాశి జాతకులండి, ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే కొన్ని ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను అదుపులో ఉంచుకోండి. ఇక ఉద్యోగాల కార్యక్రమంలో సహా ఉద్యోగుల మద్దతు సహకారం కూడా లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనిలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తీవ్రత నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసులో చాలా కాలం నుంచి బాధపడుతూ ఉన్నారో వారికి ఆ కోర్టు కేసులో సమయం అనేది చాలా అనుకూలంగా తీర్పు రాబోతుంది. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు కనుక పోటీ పరీక్షలో విజయం సాధిస్తారండి. అలానే మీరు జీవితంలోని ప్రతి విషయంలో కూడా మీకు జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతోగా చక్కగా ముందుకు నడిపిస్తుందండి. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి కూడా అనేక అవకాశాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుందండి. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటుగా ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చూడగలుగుతారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు కూడా తలుపులు తెరుచుకోవడం, ఆర్థికపరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా కెరియర్ పరంగా ఎదుగుదలను కూడా చూడగలుగుతారండి. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది కూడా లభిస్తుంది. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని కూడా ఈ సమయంలో గడుపుతారండి. పిల్లల విషయాలలో అయితే కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా మేషరాశి వారికి అంటే ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. ఈ సెప్టెంబర్ మాసం నుంచి ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అవి మీరు చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు మీకు సహకరిస్తాయని చెప్పుకోవచ్చు, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పవచ్చండి. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఏంటంటే మీ జీవితంలోనండి మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాలు పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం ఏదైనా సరే మీరు చేసిన పని కలిసి రాకపోతే కనుక చేయవలసిన దేవత ఆరాధన, అలానే పాటించవలసిన పరిహారాలు ఏంటి అంటే మేషరాశి వారు ప్రతి నిత్యం కూడా మీకు ముఖ్యంగా శివ ఆరాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అలానే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. అంటే ప్రతిరోజు కుదరని వాళ్ళు ప్రతి ఆదివారం రోజైనా సరే, వారానికి ఒకసారైనా సరే సూర్య నమస్కారాలు చేయండి. దోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలానే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. అంటే రాహుకేతులకి శాంతి పూజలు చేయించుకోవాలండి. ఇక పేదవారికండి అన్నదానం కావచ్చు, వస్త్రదానం వంటివి మీ సోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు అంటే రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలండి. ప్రతి నిత్యం మీరు లక్ష్మీదేవి చిత్రపటం ముందు అంటే నిత్య దీపాన్ని చేసుకుంటే గనక ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారండి. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు కూడా.
అలానే ఈ మేషరాశి వారి జీవితాన్ని గనక గమనించినట్లయితే ఈ సెప్టెంబర్ మాసం ఏడవ తారీఖు నుంచి అంటే సంపూర్ణ చంద్రగ్రహణం లోపు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటికి రాబోతుంది. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? ఈ రాశి వారి జీవితం ఏ విధంగా సాగుతుంది? ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం లోపు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఎలాంటి శక్తి బయటికి రాబోతుంది? ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా వివరంగా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. మేషరాశి వారు ఏంటంటే మొదటిగా అండి వీళ్ళ గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వ్యక్తిగతంగా మనం వీళ్ళని చూస్తే ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఏంటంటే ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశి వారు ఏంటంటే ఎప్పుడు కూడా తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారండి. ఈ రాశివారు అస్సలు జలసీ అనేది అస్సలు అంటే వీళ్ళలో ఉండదన్నమాట, అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ కానీ కుళ్ళు కుతంత్రాలు వీరికి చేతకాని పని. ఈ మేషరాశి వారు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అయితే అస్సలు కాదండి. అయితే ఈ మేషరాశి వారి జీవితంలో వీరికి ఇన్ని మంచి అలవాట్లు ఉన్నా సరే అలానే ఇతరుల సహాయం చేసే గుణం కలిగి ఉంటారు కాబట్టి వీరిని శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉంటారండి. వీళ్ళు ఎన్ని మంచి లక్షణాలు ఉన్నా ఎంతమందికి సహాయం చేసినా కానీ పాపం ఈ చుట్టూ ఉన్న వ్యక్తులు మాత్రం వీడు చెడును కోరుకునే వ్యక్తులేనండి. అయినా సరేనండి, ఈ మంచి మనస్తత్వం కారణంగా ఈ మేషరాశి జాతకులకి చాలామంది మిత్రులు శ్రేయోభిలాషులను కూడా సంపాదించుకోగలుగుతారు. అయితే ఈ మేషరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయ కలవారుగా ఉంటారండి. ఏ పనైనా సరే వాళ్ళ స్వంతగా ఆలోచనతోనే చేయాలి, వాళ్ళే ముందు ఉండాలనే ఆలోచన ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఏంటంటే బంధాలకు కావచ్చు, అనుబంధాలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారండి. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి ఏంటంటే బంధువులు కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. కొంతమంది కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ మేషరాశి వారిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారండి. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపై ఒక జలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాలుగా కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చండి, లేదా మీకు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే మీకు పైన ప్రయత్నాలు చేస్తున్నారని, అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో కావచ్చు ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతారు. అలానే ఇతరుల మీ మీద పన్నిన ఎటువంటి కుట్రైనా సరే వారికి తిప్పకొట్టగలిగే సామర్థ్యత, తెలివి ఈ మేషరాశి వ్యక్తులకి ఏంటంటే అధికంగా కనిపిస్తుంది, ఉంటుంది కూడా. ముఖ్యంగా నేర్పుతనం కావచ్చు, చాకచక్యంగా సమయకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఈ రాశి వాళ్ళు మనకి ఎక్కువగా అంటే అధిక అధికంగా కనిపిస్తూ ఉంటాయండి. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరి జీవితంలో అనేకమండి. ఎలా అంటే షిరిడి సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు, ముఖ్యంగా డబ్బు విషయంలో అండి. మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగా బాధించని చెప్పుకోవచ్చు. అయితే ఇక మీదట నుంచి ఈ సెప్టెంబర్ మాసం నుంచి మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయండి. ఈ సెప్టెంబర్ ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం లోపు అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి, ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా అండి, మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ. అంటే అది మీకు నమ్మశక్యంగా లేదు, కానీ ఏది చేసినా కూడా మీకు కలిసి రావటం లేదు. ఎందుకంటే మీ మైన ఎక్కువ కూడా ఈ మేషరాశి వారి మీద ఎక్కువగా నరదిష్టి ఎక్కువ ఉందండి. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల వంటి శుభ ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారండి. ముఖ్యంగా ఏంటంటే నరదిష్టి అనేది చాలా అంటే చాలా కూడా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందండి. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చూపు అనేది మీ పైన అధికంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొని కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉంటాయో నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఏది చేసినా కూడా మీకు కలిసి రాదు. ఏదో ఒక అంటే మీకు అంటే ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయండి. ఇంట్లో అనేక రకాలుగా బాధలు, ఇబ్బందులు, అనేక సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా చెప్పాలి అంటే తీవ్రంగా సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ వచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసనాలతో ముందుకు సాగుతూ వచ్చారు. ఆ భగవంతుడి మీద నమ్మకం అంటే భారమేసి మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా సరే మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఈ సెప్టెంబర్ మాసం అంటే సంపూర్ణ చంద్రగ్రహణం లోపు మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటికి రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడే ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయండి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా చెప్పాలంటే చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కూడా వస్తూ ఉంటాయండి. ఈ విధంగా మేషరాశి వారి జీవితంలో కూడా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అండి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఆదివారం రోజున గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు, అలానే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీ మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ఈ సమయంలో అంటే పొందుతారండి. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో దాన్ని బయటికి తరిమి కొట్టబోతున్నాడు. అలానే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణం మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు మనల్ని చుట్టుముడతాయి కాబట్టి ముఖ్యంగా నా అనుకున్న వారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితులు కూడా వస్తాయండి. ఒక సందర్భంలో చెప్పాలి అంటే ఇక జీవితం కూడా ముగించాలిరా అనేటువంటి ఒక రకమైన నిరాశ కూడా మీకు ఏర్పడింది. ఎందుకు? దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో వారి జీవితంలో అనుకోని విధంగా ఎన్నో సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ సమయంలో ఈ మేషరాశి వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ సెప్టెంబర్ మాసం ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం రోజున, అంటే ముఖ్యంగా మేషరాశి వారు మీ ఇంట్లో పనికిరాని ఇరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ వస్తువుల రూపంలో ఇంట్లో ఉంటుందండి. కాబట్టి ఇటువంటి వస్తువులు మీ ఇంట్లో పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అవుతుందండి. ముఖ్యంగా మేషరాశి వారు రేపటి రోజున సంపూర్ణ చంద్రగ్రహణం రోజున మీరు ఒక పరిహారం చేయవలసి ఉంటుందండి. ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీ లోపలికి లాక్కునే శక్తి ఉంటుందండి. కాబట్టి మేషరాశి వారు ఆదివారం రోజున ఒక కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు రాసి గంధము కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా ఏంటంటే మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి కనుక వేలాడదీయండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే కనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేది కూడా మీపై ఉండకుండా ఉంటుందండి. అదేవిధంగా మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవిస్తుందండి. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుందండి. ఇక మీకున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఆర్థిక పురోగతి మీరు చూస్తారు కూడా. ముఖ్యంగా అండి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున ఏ సమయంలో అంటే సాయంత్రం ఆరు గంటల సంధ్యా సమయంలో నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత అన్ని విధాలుగా మీ జీవితంలో అనుకోని విధంగా కొన్ని మార్పులు చెందడం అనేది ఉంటుందండి. అంటే రోజు మీరు పడిన కష్టాలు, బాధలు, ఇన్ని రోజుల నుంచి పడిన కష్టాలు కావచ్చు, బాధలు, సమస్యలు మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇక ముఖ్యంగా అండి మేషరాశి వారి జీవితంలో మరెన్నో మీకు శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అలానే విష్ణు సహస్రనామం పారాయణ చేయండి. అలానే దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందుతారండి. అలానే మేషరాశి వారు ముఖ్యంగా అండి రేపు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా గ్రహణం గ్రహణం సమయంలో బయటికి రాకుండా ఇంట్లోనే ఉండండి. అలానే మీరు తినే పదార్థాల మీద గరికెను కానీ తులసి దళాలను కూడా వేసుకోండి. గ్రహణం పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేసి చక్కగా ఇంట్లో చిత్రపటాలను నీట్గా అంటే శుభ్రం చేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే గనక ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత మీ జీవితంలో కొన్ని అనుకోని మార్పులు అనేవి రాబోతున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలండి. కాబట్టి చంద్రగ్రహణం సమయంలో ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, గాయత్రి మంత్రం వంటి మంత్రాలను జపించడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం అనేది తగ్గుతుంది అని పండితులు చెప్తున్నారు. అలానే ఆహార నియమాలు పాటించడం చాలా మంచిదండి. గ్రహణం ప్రారంభానికి ముందు లేదా గ్రహణం ముగిసిన తర్వాత ఆహారం తీసుకోవడం ఉత్తమం. అలానే మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం, దేవతా ప్రార్థన చేయడం మానసిక ఆందోళన తగ్గుతుందండి. ఇక గ్రహణం ముగిసిన తర్వాత నది లేదా చెరువుల్లో పవిత్ర స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి పూజలు చేయడం అత్యంత శుభప్రదమండి. గర్భిణీ స్త్రీలండి ఇంట్లోనే ఉంటూ విశ్రాంతి తీసుకోవాలండి. ఇక ఆహారం, వస్త్రదానం చేయడం వల్ల ఏంటంటే ప్రతికూల ప్రభావం అనేది తగ్గుతుంది. ఇక మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే మేషరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.